పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ మీ అందరికీ తెలుసు, పార్టీ యొక్క కార్యకర్తలు, నాయకులు నిరంతరం కూడా ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజాసేవకే వారు పరితపిస్తూ ఉంటారు. స్వప్రయోజనాల కంటే కూడా ప్రజా ప్రయోజనాలు, అలాగే దేశ ప్రయోజనాల కోసం ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. మా ఆశయాలు కానీ, అలాగే ఆలోచనలు కానీ, సిద్ధాంతాలు కానీ ఏవైనా కానీ ప్రజాక్షేమం కోసమే మా యొక్క విధి విధానాలు ఉంటాయని చెప్పి ప్రజలందరికీ తెలుసు, మీకు తెలుసు. మరొకసారి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇటీవల మీరు చూస్తూ ఉన్నారు, రాజమండ్రిలో అనేకమైనటువంటి కార్యక్రమాలని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నాము. పౌరుల్లో దేశభక్తిని మరింత పెంపొందించాలని చెప్పి, దేశం పట్ల అందరూ కూడా చైతన్యంగా ఉండాలని చెప్పి చేసే కార్యక్రమాలన్నీ కూడా అలాంటి కార్యక్రమాలే మనం చేయడం జరిగింది. రాజకీయ దురుద్దేశంతో లేకపోతే ఓట్లు బ్యాంకు పెంచుకోవడానికో మా కార్యక్రమాలు ఉండవు. దేశ నిర్మాణం కోసం, దేశభక్తిని పెంపొందించడానికే మా యొక్క ఆలోచనలు, మా యొక్క కార్యక్రమాలు ఉంటాయి. కానీ ఇటీవల చూస్తూ ఉంటే కొంతమంది కనుమరుగైపోయినటువంటి పార్టీ కానీ, ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ, నిరంతరం ప్రజాసేవలో ఉండేటువంటి భారతీయ జనతా పార్టీ మీరు చూశారు. కాంగ్రెస్ పార్టీ వారి యొక్క విధానాలతోటి ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కనుమరుగైపోయింది. కానీ మళ్ళీ ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మళ్ళీ జనసంద్రంలోకి బయటికి రావాలని ఆలోచన చేస్తూ ఉన్నారు, రావడం లేదు. నాలుగు గోడల మధ్యన వారికి తోచినప్పుడల్లా భారతీయ జనతా పార్టీ పైన, అదేవిధంగా మన ఎంపీ గారు, Bjp ఎంపీ గారు పురంధరేశ్వరి గారి పైన నిరంతరంగా నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ అబద్ధ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా పురంధరేశ్వరి గారి విషయానికి వస్తే ఆవిడ ఒక్క రాజమండ్రి ప్రాంతానికే లేకపోతే మన రాష్ట్రానికి మాత్రమే పరిధి కాదు వారి యొక్క నాయకత్వం. ఈ దేశానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు, విషయాలను ప్రపంచం ముందు మన దేశం యొక్క గళాన్ని, వాణిని వినిపించే ఒక అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం పురంధరేశ్వరి గారికి కొన్ని బాధ్యతలు అప్పచెప్పింది. అందులో భాగంగానే వారు విదేశాల్లో పర్యటన చేస్తా ఉన్నారు. మొన్న మనం చూసాం, ఐక్యరాజ్య సమితి అసెంబ్లీ సమావేశాల్లో వారు పాల్గొనడం, అదేవిధంగా కామన్వెల్త్ సమావేశాల్లో పాల్గొనడం, అలాగే ఆపరేషన్ సింధూరుకు సంబంధించినటువంటి విషయాలపై ప్రపంచ దేశాల ముందు పాకిస్తాన్ చేసినటువంటి అరాచకాన్ని, ఘోరాన్ని తెలియజేసే ప్రయత్నం కూడా వారు విదేశాలకు వెళ్ళి చేయడం జరిగింది. అలాంటి నాయకురాలు గురించి గల్లీలో ఉన్నటువంటి సిల్లీ నాయకులు మాట్లాడుతూ ఉంటే చాలా ఆశ్చర్యంగాను ఒకంత బాధగా కూడా అనిపిస్తూ ఉంది. నిజంగా ఎంపీగా పురంధరేశ్వరి గారు రాజమండ్రిలో గెలుపొందిన తర్వాత ఇక్కడున్నటువంటి 7 ఎమ్మెల్యేలతోటి, అదేవిధంగా మంత్రి గారు దుర్గేష్ గారితో కూడా కోఆర్డినేట్ అయ్యి ఆయా అసెంబ్లీలకు సంబంధించినటువంటి నిధుల విషయాల్లో కానీ, ప్రజా సమస్యల విషయాల్లో కానీ సంబంధిత కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రుల దగ్గరికి తీసుకొని వెళ్ళి ఆ ప్రజా సమస్యలను పరిష్కారం చేసే దిశగా వారు ప్రయత్నం చేయడం జరిగింది. అందులో చాలా వరకు ప్రజా సమస్యలు పరిష్కారం అవడం జరిగినాయి. అదేవిధంగా మనకి రాజమండ్రి రైల్వే స్టేషన్ అభివృద్ధి విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి అసలు అభివృద్ధి అంటే తెలుసా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. 60 ఏళ్లు పాలించినటువంటి మీరు రాజమండ్రి యొక్క అభివృద్ధి విషయం గురించి మాట్లాడతారా? దేశాన్ని అవినీతి దేశంగా ప్రపంచ దేశాల ముందు రెండు చేతులు చాచి అడిగేటట్లు, అడుక్కునేటట్లు కూడా వారు చేశారు. కానీ నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత 60 ఏళ్ళు మీరు పాలించారు. ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే విశ్వేశ్వర రెడ్డి గారు, ఆయన ఈ జిల్లాకు కూడా అధ్యక్షులు, వారు చాలా సీనియర్స్, అన్ని విషయాలు తెలిసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి 60 ఏళ్ళలో మన కాంగ్రెస్ ప్రభుత్వం పాలించింది కదా, మనం రాజమండ్రికి ఏం చేశాము అని చెప్పి ఒక ప్రశ్న మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. అంతే తప్ప నిరంతరం రాజమండ్రిని అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఒకవైపు కడియంలో హార్టికల్చర్ రీసెర్చ్ సెంటర్ కానీ, అలాగే కేంద్రీయ విజ్ఞాన సంస్థ ఏదైతే మనకి సైన్స్ మ్యూజియం కానీ, ఇలాంటి అనేకమైనటువంటి అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయే, మీకు అవి కంటికి కనిపించడం లేదా? మొన్న సిఐఐ వైజాగ్ లో సమావేశం సదస్సు జరిగితే అందులో రాజమండ్రికి పరిశ్రమలు తీసుకురాలేదు సీఎం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఇద్దరు కూడా మీ కుటుంబ సభ్యులు, వారి నుంచి మీరు రాజమండ్రికి పరిశ్రమలు తీసుకురాలేరా అని ప్రశ్నించడం నిజంగా చాలా హేయబద్ధకం. ఎందుకనంటే కుటుంబం వేరు, రాజకీయం వేరు. రాజమండ్రికి ఏది అవసరమో, ఈ పార్లమెంట్కి ఏది అవసరమో, ఈ తూర్పుగోదావరి జిల్లాకి ఏది అవసరమో ఎంపీ పురంధరేశ్వరి గారికి బాగా తెలుసు. ఈ యొక్క మన జిల్లా పూర్తిగా వ్యవసాయ ఆధారితమైనటువంటి మన జిల్లా. అన్ని మండలాలు తీసుకుంటే గనక వ్యవసాయ ఆధారితమైనటువంటి జిల్లా. అందుకని అగ్రి బేస్డ్ కంపెనీస్ ని మనం తీసుకొని రావాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలను కల్పించాలి, ఉపాధి బాగా కల్పించాలని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు. దానికి తగ్గట్టుగానే కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాము. కొన్ని కంపెనీస్ తో కూడా టైఅప్ పెట్టుకుంటా ఉన్నాము. భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ కూడా ముందస్తుగా తాటాకు చప్పుళ్ళు చేయదు. పనిని పూర్తి చేస్తుంది. చేసిన పనిని ఇదిగో మేము ఇది చేశామని చెప్పి తెలియజేస్తుంది. అంతే తప్ప ఉనికిని కోల్పోయినటువంటి నాయకులు, రిటైర్ అయిపోయినటువంటి నాయకులు మాట్లాడిన మాటల్ని పదే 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 అసత్య ప్రచారాలు మీరు చేస్తా ఉన్నారు. మేము ఎప్పుడూ కూడా ప్రజాసేవలో ఉంటాము. కానీ మీరు రోజు ఖాళీగా ఉండే మాట్లాడే అసత్య, అబద్ధ, నిరాధారమైనటువంటి మాటలకు సమాధానం ఇవ్వాలంటే మేము ప్రజాసేవలో ఉండేవాళ్ళం. అధినాయకత్వం దాని గురించి ఆలోచన చేస్తూ ఉంది. అయితే అక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఈ రెండు పార్టీలు కూడా ఏకమయ్యి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తే గనక భవిష్యత్తు రోజుల్లో తెలంగాణ కమలం చేత పుంజుకుంటదని చెప్పి ఒక ఆలోచనతోటి వారు చేసినటువంటి ఒక పన్నగంలో ఆ విధంగా జరిగింది. అయినప్పటికీ కూడా మేము మా పార్టీ సెల్ఫ్ రివ్యూ చేసుకుంటదని చెప్పి నేను తెలియజేస్తాను. అభివృద్ధి జరుగుతూ ఉంది. అలాంటి వారి నాయకత్వంలో మన ఎంపీ పురంధరేశ్వరి గారు పనిచేస్తూ రాజమండ్రి రైల్వే స్టేషన్ కి అభివృద్ధి కోసం అని చెప్పి 269 కోట్ల రూపాయల పైనే నిధులను రప్పించి 4, 5, 6 ప్లాట్ఫామ్స్ ని మనం ఎక్స్పెన్షన్ చేయడం జరిగింది. అలాగే తూర్పు రైల్వే స్టేషన్ ప్రాంతం ఏదైతే ఉందో, రోడ్డు ఏదైతే ఉందో ఆ ప్రాంతం కూడా అభివృద్ధిని చాలా వేగంగా ముందుకు తీసుకుని వెళ్తా ఉన్నారు. పుష్కరాల విషయంలో ఇక్కడ ఉన్నటువంటి అందరి ప్రజాప్రతినిధులతోటి వారు కోఆర్డినేట్ అయ్యి ఏదైతే ప్రయాగ్రాజ్లో జరిగినటువంటి మహాకుంభమేళ ఏదైతే జరిగిందో దానికంటే కూడా ఘనంగా నిర్వహించాలని చెప్పి పురంధరేశ్వరి గారు ఇటు రాష్ట్ర ప్రభుత్వంతో అదేవిధంగా అటు కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడి అవసరమైనటువంటి నిధులను రప్పించాలని చెప్పి ఆ ప్రయత్నం కూడా చాలా విరివిగా చేస్తా ఉన్నారు.
నేషనల్ హైవేస్, అసలు వీళ్ళ పాలనలో నేషనల్ హైవేస్ అనే ఆలోచన ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. అసలు నేషనల్ హైవేస్ లో ఎన్ని మార్గాలు ఉంటాయో వీరికి తెలుసా అని అంటా ఉన్నాను. రాజమండ్రి నుంచి మీరు చూసుకుంటే కనుక కొవ్వూరు మీదుగా, నల్లజర్ల మీదుగా అటు ఏలూరు, విజయవాడ మార్గం తీసుకుంటే కనుక ఎంత సుందరంగా ఉంది నేషనల్ హైవే. అదేవిధంగా దేవరపల్లి నుంచి ఖమ్మం రోడ్డు వెళ్ళేటువంటి national highway, green national highway ఏ విధంగా తయారైంది, ఇది కూడా మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. అదేవిధంగా విమాన సర్వీసులు, అసలు మీరు రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఎలా ఉందో చూడనటువంటి పాలనా నాయకులు మీరు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజమండ్రి ఎయిర్పోర్టు ఎంత గణనీయంగా అభివృద్ధి చెందిందో ప్రజలందరికీ తెలుసు. అనేకమైనటువంటి సర్వీసులు రాజమండ్రి నుంచి ఢిల్లీ వెళ్ళాలంటే ట్రైన్కి వెళ్ళాలి, సమయం వృధా అయ్యేది. ఇప్పుడు ఢిల్లీ సర్వీస్ వచ్చింది, ముంబై సర్వీస్ వచ్చింది, తిరుపతి సర్వీస్ వచ్చింది. అదేవిధంగా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి 60 ఏళ్ళు మీరు పాలించారే, ఏం చేశారు? ఇప్పుడు మా హయాంలో మెడికల్ కాలేజీని తీసుకుని వచ్చాం, హాస్పిటల్ని ఎక్స్పెన్షన్ చేశాం. అప్పుడు వందల మందికి మాత్రమే అందేటువంటి ఆ సర్వీసెస్ సేవల్ని ఇప్పుడు వేల మందికి మనం పంపించాం. ఒకప్పుడు రాజమండ్రి నుంచి మాట్లాడితే కాకినాడకి మీరు రిఫరల్ హాస్పిటల్ చేశారు రాజమండ్రిని. కానీ ఇప్పుడు రాజమండ్రిలో అనేకమైనటువంటి సేవల్ని మనం అందిస్తా ఉన్నాము. డాక్టర్స్ అన్ని విభాగాలకు సంబంధించినటువంటి డాక్టర్స్ ను కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాము. అన్నట్టుగా మీరు చేసే ప్రయత్నంలో మేము కూడా వివరణ నేను ఇవ్వాలని చెప్పి ఒక జిల్లా అధ్యక్షుడిగా బీజేపీకి సంబంధించి పార్టీకి అలాగే ఎంపీ గారిని సంబంధించి విషయాలు మీకు నిజాలు చెప్పాలని చెప్పి ఈ రోజు నేను మీడియా ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా మొన్న భరత్ గారు మా సోము వీర్రాజు గారు ఎమ్మెల్సీ గారి పైన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నావో, మోరంపూడి ఫ్లైఓవర్ ఎవరిచ్చారండి? ఎవరు తెచ్చారండి? ఎవరు నిర్మాణం పనులు చేశారండి? మా నితిన్ గడ్కరీ గారు వారు ఇక్కడికి వచ్చి ఆ యొక్క ఫ్లైఓవర్ని దానికి సంబంధించినటువంటి నిధులన్నీ కూడా ముందు ఇవ్వడం జరిగింది. తదుపరి ఆ యొక్క ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి చేయడంలో పూర్తి కృషి చేయడం జరిగింది. మిగిలిపోయినటువంటి పనులను మా ఎంపీ పురంధరేశ్వరి గారు వచ్చిన తర్వాత మనం చేయడం జరిగింది. ఆ విషయాన్ని మా సోము వీర్రాజు గారు మాట్లాడితే అతను వ్యక్తిగతంగా మాట్లాడిస్తారా, బూతులు మాట్లాడిస్తారా సోము వీర్రాజు గారి పట్ల?
కారు డ్రైవర్ చేత మాట్లాడిస్తారా? మీకు దమ్ముంటే నేరుగా ఏ అంశం పైనైనా ఏ అభివృద్ధి పైనైనా మీరు చర్చకి రండి. మీరు కూడా మాజీ ఎంపీయే కదా, రండి. మా ఎమ్మెల్సీ గారు ఉన్నారు, మా ఎంపీ గారు ఉన్నారు, దమ్ముంటే రండి చర్చకి. అంతే తప్ప కారు డ్రైవర్లతోటో అనుచరులతోటో మీరు భూతు పురాణాలని మా యొక్క నిజాయితీ గల పార్టీ నాయకుల పట్ల, ప్రజాప్రతినిధుల పట్ల మీరు ఆ విధంగా వ్యవహరించడం ఇది తగదు. దయచేసి మీ వ్యవహార శైలిని మీరు మార్చుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఆ అంశంలో మేము పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైతే బూతులు సోషల్ మీడియాలో పెట్టారో చట్టం తన పని తాను చేసుకుని పోతుంది. అదేవిధంగా ఒక పరిణితి చెందనటువంటి, పరిణితి లేనటువంటి ఒక వ్యక్తి అతను విశాఖపట్నం నుంచి వచ్చి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో సంచరిస్తూ వీడియోలు చేస్తూ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తా ఉన్నాడు. అవి ఎలాంటి ప్రచారం అంటే నిజంగా ఈ సమాజానికి ఒక విఘాతాన్ని కలిగించేటువంటి ఆరోపణలు. ఇండిపెండెంట్ గా పనిచేసేటటువంటి సివిల్ సర్వీసెస్ ఆఫీసర్స్, ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళపైన కూడా వారి యొక్క విధులను కూడా అనుమానించేటట్లు, ప్రజలకి అనుమానం కల్పించేటట్లు వారు చేస్తా ఉన్నారు. ఈవీఎం గోదాములంట మా ఎంపీ గారు మేనేజ్ చేస్తున్నారంట. పాత్రికేయ మిత్రులు మీ అందరికీ తెలుసు, ప్రతి నెల కూడా కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ వీరి యొక్క ఆధ్వర్యంలో పరిశీలనకు వెళ్తా ఉన్నారు. ఎప్పటికప్పుడు ఈసీకి రిపోర్ట్ చేస్తా ఉన్నారు. నోటికి ఏది వస్తే అది మాట్లాడుతూ ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయాలని పదే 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 చేస్తే ప్రజలు అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. అధినాయకత్వం దాని గురించి ఆలోచన చేస్తూ ఉంది. అయితే అక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఈ రెండు పార్టీలు కూడా ఏకమయ్యి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తే గనక భవిష్యత్తు రోజుల్లో తెలంగాణ కమలం చేత పుంజుకుంటదని చెప్పి ఒక ఆలోచనతోటి వారు చేసినటువంటి ఒక పన్నగంలో ఆ విధంగా జరిగింది. అయినప్పటికీ కూడా మేము మా పార్టీ సెల్ఫ్ రివ్యూ చేసుకుంటదని చెప్పి నేను తెలియజేస్తాను.